Masters, ఇక్కడ మనం ఒక కీలకమైన విషయాన్ని అర్థం చేసుకుంటే ఫ్రీ will, destiny అనేవి ఒకే కాయిన్కి ఉన్నటువంటి రెండు రూపాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకే నాణ్యానికి రెండు ముఖాలు చాలా క్లీన్గా అర్థం చేసుకుంటే. ఇప్పుడు నేను శరీరాన్ని జనరల్గా నేను ఈ డ్రెస్ వేసుకున్నాను అనుకున్నా, మనం ఏమంటాము, నువ్వు నీ డ్రెస్ కాదు కదా, డ్రెస్ అని ఎందుకు అంటావు అంటారు. నాకు ఆలోచన ఉంటుంది, నా డ్రెస్కి ఆలోచన ఉంటుందా? ఉంటుందా అండి? ఉండదు. ఒకవేళ ఈ డ్రెస్కి కూడా ఒక ఆలోచన ఉంటే ఎలా ఉంటుంది? అలాగే ఆత్మలమైనటువంటి మనకొక ఆలోచన ఉండి మనం ధరిస్తున్న శరీరానికి కూడా ఒక ఆలోచన ఉంటే ఎలా ఉంటుందో ఫ్రీ will, destination అనేవి అలా ఉంటాయి మాస్టర్స్. అది ఫ్రీ will అయినా సరే, డెస్టినీ అయినా సరే, రెండు కూడా థాట్స్, ఆలోచనలు. ఆ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అన్న దాన్ని బట్టి అది డెస్టినీనా ఫ్రీ will అనేది మనం డిసైడ్ చేస్తాం. ఆ ఆలోచన అనేది ఎక్కడో బాహ్యం నుంచి వచ్చిందేమో అని గనక నువ్వు అనుకుంటే నువ్వు దాన్ని విధిగా అనుకుంటూ ఉంటావు. ఆ ఆలోచన నీ అంతరం నుంచే వచ్చింది అనుకుంటే అది నీ ఫ్రీ విల్గా భావించబడుతుంది. కానీ డెస్టినీ కూడా వన్ ఆఫ్ the free విల్లే. డెస్టినీ అనేది వేరు కాదు. విధి మనం రాసుకొని వస్తామంటాం కదా, సోల్ డిజైన్ మనం తీసుకుని వస్తాము. సోల్ డిజైన్ రాసుకొని వచ్చిందే నీ విధిగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ సోల్ డిజైన్ చేసుకోవడం కూడా ఆ సోల్ యొక్క ఫ్రీ విల్లే కదా, సోల్ యొక్క ఫ్రీ will. So కాబట్టి ఈ రెండింటిని మనం ఒక బ్యాలెన్స్డ్గా అర్థం చేసుకొని నీ డెస్టినీ అనేది నీ ఫ్రీ విల్గా మారేంత సాధన నువ్వు చేయాలి. ఆ అవగాహన అనేది మీరందరూ ఏర్పాటు చేసుకోవాలి. అంటే మీ డెస్టినీ మీ ఫ్రీ విల్గా మారాలి. ఎవరో ఎక్కడో శాసిస్తే ఆటలాడుకునేటువంటి తోడు బొమ్మలు కాదు ఇక్కడ మనం అందరం కూడా ఒక ఫ్రీ విల్తో ఉన్న వాళ్ళం. అలాగే ఫ్రీ will అని చెప్పి మళ్ళీ విచ్చలవిడిగా విశృంఖలంగా జీవించడం కాదు. ఒక ధర్మబద్ధమైన పద్ధతిలో ఒక ఆత్మ యొక్క దాని యొక్క అనుగుణంగా మనం నడిచినప్పుడు మీ ఫ్రీ విల్లే మీ డెస్టినీగా మారుతుంది. Thank you sir.